పశ్చిమగోదావరి జిల్లా వీరవాసరం మండలం నందమూరి గరువు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీరామ భక్త ఆంజనేయ ఆలయం యాభై తొమ్మిదవ వార్షికోత్సవాన్ని భీమవరం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు లాంఛనంగా ప్రారంభించారు. ఆలయ కమిటీ వారు భీమవరం రూరల్ సిఐ మాట్లాడుతూ ఈ వార్షికోత్సవాన్ని ఊరంతా పెద్ద పండుగలా జరుపుకుంటారని, భక్తులకు ఈ దేవాలయం చాలా విశిష్టమైనదని, కోరిన కోరికలు తీరుస్తారని నమ్మకంతో దూర ప్రాంతాల నుండి దర్శించుకోవడానికి వస్తారని, ఈ వార్షికోత్సవాలకు ఈ ఊరిలో పుట్టిన వారందరూ ఊరికి వచ్చి ఉత్సవాల్లో పాల్గొంటారని, ఈ ఉత్సవాలు ఈ నెల పదమూడవ తారీఖు నుండి ఇరవై ఐదవ తారీఖు వరకు జరుగుతాయని, దీనికి అన్ని ఏర్పాట్లు చేస్తామని, ఇరవై ఐదవ తారీఖున జరిగే అఖండ అన్న సంరాధనకు ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేల వరకు భక్తులు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నామని, దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు అన్న ప్రసాదాలు ఏర్పాటు చేయడం జరిగిందని, భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా అన్ని డిపార్ట్మెంట్ల వారితో అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగిందని తెలిపారు.
అమ్మో ఆయన చేస్తాడు, ఏం చేస్తాడు అక్కడ? బాగా ఆయన వెళ్ళిపోతాడు. ఓం యాఫల నీర్యాఫల పుష్ప యాక్ష పుష్పనే బృహత్స్థానముంజన పుత్ర పౌత్ర ప్రస్వరస్వస శాంతం ప్రయత్నమే ఫలానికి సంపూర్ణ సకల బలా ప్రాప్తి సిద్ధిరస్తు మనసు మనోవాంఛ నైవేద్యం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామణి. వీరవాసరం మండలం నందమూరి గారు గ్రామం వేంచేస్తున్న శ్రీ రామభక్తాంజనేయ స్వామి వారి యాభై తొమ్మిదవ వార్షికోత్సవం ఈరోజు అనగా పదమూడు పదమూడు ఈరోజు అనగా హలో పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం శుక్రవారం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి సోమవారి కలస్థాపనతో సోమవారి కార్యక్రమాలు మొదలైనవి.
పదమూడు పన్నెండు.
ఇక్కడి నుంచి పదమూడు రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల నుంచి కూడా ఈ స్వామివారికి భక్తులు అశేషంగా ఇక్కడికి మొక్కులు గతంలో వచ్చి ఇక్కడ ఏమైనా కోరికలు ఉన్నా ఇక్కడ అనుకుని వెళ్ళిన మొక్కులు మొక్కులందరూ కూడా ఇక్కడ మొక్కులు చెల్లించుకోవడానికి అనేక మంది భక్తులు వచ్చి ఇక్కడ మాకు ప్రతి ప్రతి జిల్లా నుంచి వచ్చి ఇక్కడ అడుగుతుంటే మాకు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు. ఇక్కడే కాదు, మనకి మన స్టేట్లో కాదు, ఇతర స్టేట్ల నుంచి కూడా వస్తున్నారు. ఈ మొక్కులు స్వామివారి కార్యక్రమాలు ఇంత వైభవంగా ఆనాడు పెద్దలు సహకారంతో ఇలా గుడి ఈ రకంగా ఇంత ఈ ఈ రకమైన టెంపుల్ ఈ ఉండడం విశేషంగా అదే ఈ కమిటీ కూడా పెద్ద ఆనాటి పెద్దల నుంచి ఈనాటి వరకు కూడా కమిటీ అదే కమిటీ పాలసీ ఊళ్ళో గ్రామంలో అదే తీరు నడుస్తూ ఈ గ్రామంలో ఉన్న పెద్దలందరూ కూడా సహకారంతో పెద్దలు, ప్రజలు, అలాగే పోలీస్ డిపార్ట్మెంటు, అలాగే విలేక పత్రికా విలేకరులు, అలా ప్రెస్, అలాగే ఫైర్ సిబ్బంది, అలాగే మెడి మెడికల్ అందరూ కూడా సహకరించి ఈ మొత్తం ఈ కార్యక్రమాలు ఈ పదమూడు రోజులు కూడా నిర్విఘ్నంగా జరుగుతాయని.
ఊరుగారు గ్రామం గ్రామంలో వేంచేసిన రామభక్తాంజనేయ స్వామి వారి ఆలయం పదమూడవ యాభై తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా పదమూడు రోజులు జరిగే ఈ కార్యక్రమంలో అశేష భక్తులు వీరవాసరం మండలం నుంచి కానీ పలా జిల్లా నుంచి కూడా భక్తులు ఇక్కడికి విచ్చేసి ఉంటారు. దాని నిమిత్తం మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ, పత్రికా విలేకరులు కానీ, మన డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, అన్ని డిపార్ట్మెంట్లు ఇక్కడ ఉండి పర్యవేక్షించి ఈ పదమూడు రోజులు కూడా ప్రోగ్రాంని జయప్రదంగా సమకూరుస్తూ యాభై తొమ్మిది సంవత్సరాలు విరామంగా జరుపుకుంటూ మేము కూడా మా కమిటీ సభ్యులు కూడా అందరం కలిపి మా మా గ్రామం తరపున మా పెద్దలు, అలాగే మా గ్రామ ప్రజలు, గ్రామం తరపున అందరూ కలిసి మేము కట్టడిగా ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఇక్కడికి వచ్చిన భక్తులు చాలా విశేషంగా వచ్చి దైవభక్తులతో వచ్చి దేవుల్ని కొలుచుకుని చాలా సంతోషంగా ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. అలాగే మనకి ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా మేము కూడా చాలా సందర్భాల్లో మేము చాలా ఇదిగా చూసి మేము ఇక్కడ పంపడం జరిగింది. పదమూడో తారీఖు పదమూడో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు జరిగే ఇరవై ఐదు ఇరవై ఐదో తారీఖు అన్న సమారాధన కూడా ఇరవై ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మంది దాకా అన్నసత్రం జరుగుతుంది జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈ నందమూరి గారు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ రామభక్త ఆంజనేయ స్వామివారి యాభై తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా చేసినటువంటి రాబోయినటువంటి భక్తులందరికీ కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.
ఐకిటి అవుతుంది మనది.
ఈ వార్షికోత్సవాలు సందర్భంగా పన్నెండు రోజుల పాటు మా పదమూడు రోజుల పాటు మా పోలీస్ సిబ్బంది సుమారు యాభై మంది పోలీస్ సిబ్బందితో రక్షణ ఏర్పాట్లు చేయడం జరిగింది.
పదమూడు.
అదేవిధంగా ఇక్కడ ఒక పోలీస్ చెక్ పోస్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరియు సుమారు పదహారు సీసీ కెమెరాలు కొత్తగా ఇక్కడ ఈ ఉత్సవం సందర్భంగా ఏర్పాటు చేసి ఈ ఉత్సవ కమిటీ వారి సహకారంతో నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకి ఎవరికైనా ఎటువంటి ఇబ్బందులు ఏర్పడినా మా పోలీస్ అవుట్ పోస్ట్ వద్ద తెలియపరచాల్సిందిగా కోరుచున్నాము.